హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇవాళ అయితే మాకు ఖుషిగా ఉన్నది, ఎందుకనేది చెప్తాను. మమ్మీ, ఇటు చూడు, ఖుషిగా ఉన్నావా లేదా ఇవాళ? మమ్మీ ఇంకా ఖుషిగా ఉన్నదట. మ్యాటర్ ఏందనేది వీడియోలో చెప్తాను. వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఏం తింటాను? చకోడీలా? చకోడీలా? ఇటైతే మా నానమ్మ అన్నం తింటుంది. అన్నం తినేద్దా మమ్మీ? అన్నం తిని పడుకో. ఆ? నేను పోయేస్తాను. సరే అను? సరే. నేనైతే రోడ్ మీద ఉన్నాను. ఇదైతే హైవే రోడ్. అవును, మన ఊరికి దగ్గరలో ఉన్న సిటీలోని బస్ స్టాండ్కి అయితే పోతున్నా ఇప్పుడు. ఎందుకంటే మన యూట్యూబ్కి సంబంధించిన స్పెషల్ గెస్ట్ అయితే రాబోతున్నారు బస్ స్టాండ్కి. బస్ స్టాండ్ నుండి పికప్ చేసుకొని ఇంటికి అయితే వెళ్తాను. ఎవరనేది ఈ పాటికే మీకైతే అర్థమై ఉంటుంది. అవునండి, కృష్ణవేణి. అవును, కృష్ణవేణి అయితే ఇంటికి వస్తా అని ఫోన్ చేసింది. నేనైతే రమ్మన్నాను. నాకైతే వీలు కాదు రావడం, నువ్వే రా, నేనైతే వచ్చి పికప్ చేసుకుంటా అని చెప్పిన. కృష్ణవేణి అయితే వస్తుంది. పికప్ చేసుకోవడానికైతే బస్ స్టాండ్కి పోతున్నా. ప్రజెంట్ అయితే ఇక్కడ ఆగిన మధ్యలో, ఇంకా కొంచెం కొంచెమే దూరం ఉన్నది, దగ్గరికి వచ్చేసినట్టే. వెళ్తున్నా నేనైతే. పదండి పోదాం ఇక. ఫ్రెండ్స్, ఇగోండి, కృష్ణవేణి అయితే వచ్చేసింది, కన్నయ్య కూడా. వాళ్ళ అమ్మ అయితే ఇక్కడ వరకు పడగొట్టడానికి వస్తుంది. ఎన్ని రోజులు అవుతుంది హాయ్ కూడా చెప్తలేవు? ఆ? మన సబ్స్క్రైబర్లకు హాయ్ కూడా చెప్తలేదు ఫ్రెండ్స్ కృష్ణవేణి. సిగ్గుపడుతుంది. అటు ఇటు జనాలు ఉన్నారుగా, ఏం మాట్లాడతలేరు. ఏమైంది? పోయిదామా? ఇక్కడైతే చెట్టు నీడ ఉన్నది, అందు గురించి ఫేస్ సరిగ్గా కనబడతలేదు. కన్నయ్య, చెప్పు, హాయ్ అన్న చెప్పు.
Hi friends.
<laughs> ఇప్పటికి చెప్పింది. పా, హాస్పిటల్ పోవాలేమో.
పోవాలి, అమ్మకు దగ్గులేస్తుంది.
పా.
చూపెట్టుకొని.
ఇలా అమ్మకు దగ్గులేస్తుందట, హాస్పిటల్ అయితే చూపెట్టుకొని మేము ఇంటికి పోతాం. పనులు మరి పట్టవు మూటలు పెట్టు బండికి.
ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే ఇంటికి వచ్చేసినాం. ఇగోండి చూడవచ్చు. ఇంకోండి ఇక్కడ ఎవరున్నారు? మమ్మీ. మమ్మీ అయితే అంగన్వాడీలో ఉండే. మేము వచ్చేటప్పుడు మమ్మల్ని చూసింది, చూసి ఏడ్చింది. ఇక అత్త అన్నదైతే ఇట్లానే తీసుకొచ్చినాం. అన్నం ఇంకా ఏం తినలేదు మమ్మీ. ఏం తన్నిగా? కన్నిగా అనేది తన్నిగా అంటుంది. కన్నయ్య, కన్నయ్య అను. తన్నగా.
ఎట్లా పలిగింది దాని ఫేస్ మొత్తం.
పలుకుతుంది.
అయ్యో, అయ్యో, అయ్యో.
చలి ఎట్లా ఇస్తుంది?
దిగు ఇక.
దిగు, దిగినాక ఆడుకునేవు.
దిగు, దిగు.
ఆ?
మెల్లగా దిగు.
నువ్వు అన్నం తిని రావద్దా అంగన్వాడి కాడ? బడి కాడ అన్నం తిని రావాలే. పరిగెత్తుకుంటా వచ్చింది, మమ్మల్ని చూసి ఇక ఏడుస్తుంది అని చెప్పేసి అయితే మేము ఇంటికి తీసుకొచ్చేసినాం. దిగు. ఆ? కింద ఉంచట.
కింద ఉంచాలా?
ఆ, కన్నయ్యని కింద ఉంచట.
అబ్బా, కన్నయ్య. అమ్మ కన్నయ్య.
ఏయ్, ముద్దులు ఇస్తుంది.
నీ పళ్ళు ఎట్లయినాయి రా దేవుడా.
అది తోముతలేదు ఇప్పుడు ముఖం, అందుకే కర్రగా అయినాయి.
నవ్వుతాడు.
ఇటు తిప్పావు కన్నయ్యని, చూపెడదాం.
చూడు, చూడు, కన్నయ్యని చూడు, కన్నయ్యని చూడు.
చెడ్డి, చెడ్డి నిండిందని చెప్తాంది.
అవ్వా.
Mummy, happy. చెడ్డినే చూడకు. ఓ అంటాంది.
ఆ, అగో.
చాలులే ముద్దులు ఇచ్చింది.
ఎటు పోతున్నా మమ్మీ? అగో తమ్ముడు నిన్ను చూస్తాడు. అగో, అగో, అగో.
తమ్మునికి ఏమో తెత్తాంది దుకాణం నుంచి. ఏయ్, ఏయ్, ఖుషి.
నువ్వు కన్నయ్య, అక్క, అక్క.
అక్కడి నుండి ఎన్నింటికి వెళ్ళిండు?
అక్కడ 8టి బస్ ఎక్కినాం.
అమ్మ వాళ్ళ ఇంటి.
ఇక్కడికి వచ్చే వరకు 10 అయింది కావచ్చు, బెల్లంపల్లికి వచ్చే వరకు. బెల్లంపల్లి నుండి ఎక్కి ఇక వచ్చినాం.
ప్రజెంట్ టైం అయితే వచ్చేసి 12 అవుతుంది, 12, 12:30. పొద్దున్న 8ంటికి వెళ్తే కృష్ణవేణి 12:30కి ఇంటికి వచ్చేసింది.
అబ్బా. ఏమున్నది బా? జామకాయలా? జామకాయలు తినద్దు, దగ్గులు ఎత్తది ఇప్పుడు. చలి ఎత్తలేదా?
రండి, కాళ్ళు చేతులు కడుక్కోరా. పడతా అయ్యో. ఏ నువ్వు ఇక.
అగో ఆయన నవ్వుతాడు.
ఆహా?
రండి, రండి.
లే, లే, ఇక అద్దు. తీద్దాం, ఆగు. తీద్దాం. డాడీకి ఇస్తాను.
ఇంట్లో అయితే ఎవరు లేరు, అందరూ పత్తి చేనికి పోయిండ్లు. పత్తి ఏరా. చూడవచ్చు, డోర్ వేసి ఉన్నది.
హలో. ఎన్ని రోజులు?
మమ్మీ, ఇగో నీకోసం. తిను, నీకోసం తిను. మమ్మీ తెచ్చింది, మమ్మీ తెచ్చింది.
తుమ్ములు వస్తాయిలే తమ్మునికి. దానికి ఇక తినుడేమో కానీ.
ఇయ్యాలే?
నాకా?
కన్నయ్యకు.
కన్నయ్యకా? అద్దు బా, కారం వత్తది కన్నయ్యకు అంటాడు కదా. అద్దు, కన్నయ్యకు అద్దు. లాలయ్యాలా?
తిను ఇక మమ్మీ. బాయ్ చెప్పున్లే.
ఈ రోజు నుండి అయితే ఫ్రెండ్స్, రోజు రెగ్యులర్గా అయితే వీడియోస్ ఉంటాయి. ఇక మేము వచ్చినందుకు ఇక రోజు పెట్టేస్తాము. ఇక వీళ్ళు పాప మా ఆయన ఉన్నారు కదా, ఇక వాళ్ళు ఇక అంతా ఇక రోజు రెగ్యులర్గా అయితే పెట్టలేదు. ఇక మేము ఈ రోజు నుంచి అయితే పెడతాము.
మన ఛానల్ని అయితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఈ రోజు నుంచి అయితే రెగ్యులర్గా వీడియోస్ వస్తూ ఉంటాయి. మమ్మీ, ఏం చేస్తున్నావు? బాయ్ చెప్పు. బాయ్. బాయ్ ఫ్రెండ్స్, ఉంటాం. ఇంకో మంచి వీడియోతో
బాయ్ ఫ్రెండ్స్.
ఇంకో మంచి వీడియోతో మీ ముందుకుంటాం. బాయ్.
బాయ్.
కన్నయ్య, బాయ్.
అందరు ఇప్పుడు ఫ్యామిలీ మొత్తం.
<laughs>
ఉంచవా?